బెస్టీస్, నేను మీ Seethaphalmandi Pilla Swarna. పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినడానికి ఎక్కువ ఇష్టపడరు అనేసి నేను యాక్చువల్గా పౌడర్ చేసి పెట్టుకుంటాను. దాంట్లో వాల్నట్స్, కాజు, పిస్తా అండ్ బాదం వీటన్నింటిని కొద్దిగా రోస్ట్ చేసేసుకొని పౌడర్ అయితే చేసేసుకుంటానండి. ఇవన్నీ మాయిశ్చర్ ఉంటాయి కాబట్టి అంత పౌడర్ అవ్వదు, తిక్కి తిక్కిగా ఉంటుంది. కొంచెము మాయిశ్చర్ ఉంటాయి కాబట్టి దాంట్లో కాస్త మనం ఉంటుంది కదా పూల్ మకానా కూడా కొంచెం రోస్ట్ చేసి వేసుకుంటే పౌడర్ లాగా బాగా వస్తుంది డ్రై ఫ్రూట్స్ పౌడర్. దీంట్లో నేను జాగ్ వండర్ అనేసి ప్యూర్ జాగరీ ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. చాలా బాగుంది, చాలా ప్యూర్ జాగరీ. ఇది ఒక 1 spoon and dry fruits powder ఒక 1 స్పూన్ కలిపి పిల్లలకి తినిపిస్తానండి డైలీ వన్స్. చాలా బాగుంటుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా బాగుంటుంది. పిల్లలు డ్రై ఫ్రూట్స్ నార్మల్గానైతే తినరు కదా, వాల్నట్స్, బాదం, స్వీట్ ఉండే ఐటమ్స్ తింటారు కాబట్టి నేను ఇలా రెడీ చేసి ఇస్తాను. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.